Hi viewers, this is Keerthana from Politikos. మీరు చూస్తున్నారు politikosvinodam. Socio fantasy movie అయినటువంటి జగదేక వీరుడు అతిలోక సుందరి సరిగ్గా 35 ఏళ్ల క్రితం 1990 మే 9న రిలీజ్ అయింది. ఇప్పుడు అదే డేట్లో మళ్ళీ రీ రిలీజ్ అయ్యింది. That 4K క్వాలిటీలో రిలీజ్ అయింది. సో ప్రేక్షకులు ఎలా ఫీల్ అవుతున్నారు వారి మాటల్లో ఉందాం. ప్రస్తుతం మనం ఉన్నాము సుదర్శన్ థియేటర్లో. జనరల్గా రాఘవేంద్రరావు సినిమాలంటే చాలా ఇష్టం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా యూత్ అయినా పెద్దవాళ్ళైనా అందరూ ఇష్టపడుతూ ఉంటారు. దట్టు జగదేక వీరుడు అయినటువంటి మన chiranjeevi, అతిలోక సుందరి అయినటువంటి sridevi గారు నటించినటువంటి ఈ మూవీకి ఇప్పటికీ కూడా లైక్ స్పెషల్ ఫ్యాన్స్ ఉన్నారనే చెప్పొచ్చు. సో ప్రేక్షకుల మాటల్లో ఉందాం. 4K క్వాలిటీలో సినిమా అద్దరిపోయిందో లేదో వారి మాటలో వినే ప్రయత్నం చేద్దాం. 4K quality.
Amazing, amazing, feeling great and thanks అండి.
Okay, అంటే ఏదైనా డిఫరెన్స్ చూసారా సార్ రాఘవేంద్ర?
ఫీల్ అమేజింగ్, చాలా బాగుంది. యా, మా పిల్లోడితో చూస్తే that's magic of it.
Okay, so మీకు ఇష్టమైన మూవీ సార్ chiranjeevi సార్ మూవీస్ లో?
Thanks అండి. ఇదే ఫేవరెట్ <laughs> Jagadeka Veerudu. Thank you అండి.
Okay, so sridevi గారి గురించి ఒక మాట చెప్పాల్సి వస్తే ఏం చెప్తారు?
క్లాసిక్ అండి. ఈ రీ రిలీజ్ ఆమెకే dedicated.
Okay, Chiru sir performance 4K లో చూస్తుంది ఎట్లా?
ఈ చిరు సార్ పర్ఫార్మెన్స్ ఏముంది, మేము పుట్టే ముందు నుంచి చూస్తున్నాం, పుట్టిన తర్వాత కూడా చూసాం, ఇప్పుడు కూడా చాలా బాగుంది, సూపర్.
ఓకే, సో sridevi గారి గురించి మాట్లాడారు.
ఇక ఆమె చెప్పవలసిన పనే లేదు.
అంటే ఇన్ని రోజుల తర్వాత కూడా ఇంకా ఈ మూవీ మీద ఫ్యాన్స్ ఉన్నారంటే
ఇంకా ఎవర్ గ్రీన్, ఎవర్ గ్రీన్ fans అనేది ఇక ఆయనకి అవ్వదు, డౌన్ అవ్వదు ఆయనకి, ఇంకా ఎక్కుతూనే ఉంటుంది కానీ తగ్గదు.
ఓకే,
చలో
Chiranjeevi megastar.
Madam చెప్పండి మేడం.
Chiranjeevi best.
ఎలా అనిపిస్తుంది Overall గా 4K?
Madam cinema అయితే మాత్రం blockbuster madam, evergreen movie. ఇప్పుడు 93, 94లో చూశాను థియేటర్ లో. మళ్ళీ రీ ఎక్స్పీరియన్స్ కోసం అని సుదర్శన్ 35 వచ్చి చూస్తున్నాను. అప్పట్లో ఎలా ఉంది, ఇప్పుడు కూడా ఎలా వచ్చింది. కొంచెం 4K conversion చేయడానికి కొంచెం ఇబ్బంది పడ్డారు కానీ మేడం, బట్ రీల్ మొత్తం కంప్లీట్ గా బ్రేక్ అయిపోయింది మేడం.
అవునా?
అక్కడక్కడ షేడ్స్ వస్తాయి. బట్ ఓవరాల్ గా సినిమా అయితే మాత్రం సూపర్ మేడం.
ఓకే
సో sridevi గారిని చూస్తే లాస్ట్ అప్పుడు దేవకన లాగా ఉంది, ఈ రోజు మన మధ్య లేకపోయినప్పుడు కూడా. ఎనీవే ఈ రోజు మళ్ళీ యువతకు chiranjeevi గారి సినిమా అలా మళ్ళీ సెకండ్ టైం రీ రిలీజ్ తీసుకోవడం అనేది ఒక అద్భుతమైన అవకాశం madam.
Okay అండి, thank you.
Thank you, thank you madam.
So sir ఎలా అనిపిస్తుంది సార్ మూవీ 4K లో చూడడం?
ఇప్పటికీ ఎవర్ గ్రీన్ మూవీ అది.
ఓకే, sridevi గారి గురించి చెప్పండి ఒక మాట లైక్.
చాలా బాగుంది.
ఓకే, సో బ్రో ఎలా అనిపిస్తుంది movie?
Movie was great actually. 4Kలో చాలా ప్రింట్ తీశారు అండ్ అన్ని సీన్స్ కూడా చాలా క్లియర్ గా అనిపించాయి.
ఓకే
And mostly Chiranjeevi and Sridevi combination top notch.
Okay
And sound quality కూడా అంతా 4K బాగా రెజల్యూషన్ బాగా చేశారు.
ఓకే, chiranjeevi గారిది ఇంకే మూవీస్ ఇష్టం అండి మీకు ఇది కాదు?
chiranjeevi గారిది గ్యాంగ్ లీడర్ పాత మూవీస్ అన్ని చూస్తాను.
ఓకే, ఒకవేళ రీ రిలీజ్ కావాలనుకుంటే ఏ మూవీ కనుక్కుంటారు?
గ్యాంగ్ లీడర్ కావాలనుకుంటున్నాను.
గ్యాంగ్ లీడర్ కావాలంటారు. ఓకే, sridevi గారిది?
గ్యాంగ్ sridevi గారిది ఇదే మూవీ అనుకున్నది, ఇదే రిలీజ్ అయింది, చాలా సంతోషం.
Okay, thank you sir. ఎట్లా అనిపిస్తుంది?
హలో, మేము 35 ఇయర్స్ కింద ఈ సినిమా రిలీజ్ అయిన రోజు మొదటి రోజు మొదటి షో చూసినాము. ఆ రోజు ఎంత ఉత్సాహంతో వచ్చినామో ఈ రోజు కూడా అంత ఉత్సాహంతో వచ్చినాము. Mega star is mega star, evergreen.
మార్వలస్. chiranjeevi ఇంకా sridevi కాంబినేషన్ ఎవ్వరు బీట్ చేయలేరు.
ఓకే, మీకేం నచ్చిందో బాగా?
అన్ని నచ్చినాయి, అన్ని సూపర్ సూపర్.
అంటే చిన్నపిల్లల క్యారెక్టర్స్ ఉన్నాయి కదా, వాళ్ళలో ఎవరికి ఇష్టం?
చిన్న పిల్లలు బుజ్జి.
Okay, Yeah bro, చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది?
Thank you.
ఎక్సలెంట్.
సూపర్ మూవీ.
మళ్ళీ chiranjeevi గారు మా చిన్నప్పుడు నేను ఇంతున్నప్పుడు చూసాను, ఇప్పుడు మళ్ళీ వచ్చాను నా పిల్లలతో పాటు. ఇది మెమరబుల్ డే మా పిల్లలతో పాటు.
సో మీకు chiranjeevi గారు ఫ్యానా?
Hard core fan, blood relation nothing but చెప్పాలంటే బ్లడ్ డొనేట్ కూడా చేసే వాళ్ళం మేము.
సో మీకు కూడా chiranjeevi గారు అంటే
chiranjeevi
చాలా ఇష్టం.
సూపర్. sridevi గారి గురించి?
sridevi గారు ఇప్పుడు లేరు కానీ అసలు one of the most beautiful women. Amrish Puri గారు చాలా మంది అసలు క్యారెక్టర్లు ఇప్పుడు లేరు, రామ్ రెడ్డి గారు లేరు, అమరీష్ పురి వాళ్ళందరినీ ఒకసారి మళ్ళీ మెమరైజ్ చేశారు ఫిలిం తో పాటు.
అంటే ఇప్పటికీ టీవీలో వస్తుంది కదా సార్ ఈ మూవీ, అంటే అది కాకుండా
వస్తుంది కానీ బిగ్ స్క్రీన్ సిల్వర్ స్క్రీన్ అనేది అది దాని ఫీలే సపరేట్ గా ఉంటుంది కానీ అది మేజర్ గా ఉంటుంది. కానీ చాలా బాగుంది, వన్ ఆఫ్ the most మళ్ళీ మెమరబుల్ డే.
మంచి సూపర్ ఉందంటే మంచిగా ఉంది, చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం చూస్తున్నట్టుంది.
అప్పుడు చూసారా?
megastar ఎంగేజ్ ఎప్పుడు ఉంటారు, ఇప్పుడు అలాగే ఉన్నాడు. మంచిగా సూపర్ ఉంది మూవీ. sridevi యాక్టింగ్ కానీ chiranjeevi యాక్టింగ్ కానీ చింపేశారు.
మళ్ళీ రీ రిలీజ్ అయితే బాగుంటది chiranjeevi గారిది కానీ sridevi గారిది కానీ.
నాకు chiranjeevi అయితే ఠాగూర్ మూవీ మళ్ళీ రీ రిలీజ్ అయితే చాలా హ్యాపీగా ఉంటుంది.
హాయ్ మేడం, ఎలా అనిపిస్తుంది మళ్ళీ
Masterpiece of Telugu film industry. 35 years అయినా క్రేజ్ మాత్రం ఏం తగ్గలేదు. We love you Chiranjeevi and Sridevi and miss you.
Okay, so sridevi గారిది మళ్ళీ రీ రిలీజ్ మూవీ ఏదైనా కావాలనుకుంటే
Super super. తప్పకుండా చాలా మూవీస్ ఉన్నాయి, 16 ఏళ్ల వయసు అవన్నీ చూడాలనుకుంటున్నాము. ఫస్ట్ టైం నేను మార్నింగ్ షోకి రావడం, అసలు పూనకాలు థియేటర్లో.
మీరు chiranjeevi గారు ఫ్యానా మ్యామ్?
మామూలు ఫ్యాన్ కాదు, మేము ఆంధ్ర మొగల్తూరు మొనగాడు కదా, చాలా ఇష్టం chiranjeevi అన్న sridevi గారు అన్న క్రేజీ. అసలు కొత్త వైపు చూసాం ఇవాళ థియేటర్లో, చాలా హ్యాపీ. Thank you.
Thank you ma'am. ఎలా అనిపిస్తుంది మ్యామ్?
సూపర్ అండి. ఆఫ్టర్ 35 ఇయర్స్ మేము ఇద్దరం, మా హస్బెండ్ నేను, మా ఇద్దరికి 2 ఇయర్స్ డిఫరెన్స్. మరి ఇంత చిన్నప్పుడు చూసిన మూవీ మళ్ళీ చూస్తున్నామని మేము కూడా చిన్నపిల్లలం అయిపోయాం. అండ్ అసలు ఆ బ్యూటీ ఏంటి, అది ఏంటి, అసలు ఈ రీ రిలీజ్ అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు, కానీ అద్భుతం అసలు. This is something which can never repeat in our life. Super movie అండి.
జై chiranjeevi, జై
జై చిరంజీవ.
95లో నేను మా డాడీ వచ్చాము, 25లో నేను మా సన్ వచ్చాము. జై చిరంజీవ.
మా డాడీ 50 టైమ్స్ కంటే ఎక్కడ డ్యూటీ ఈ సినిమా.
జై చిరంజీవ.
ప్రియతమా పలకరించు హృదయమా.
టిన్ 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 టిన్. సినిమా నేను ఒక నిమిషం, ఒక నిమిషం. యూట్యూబ్ లో చూసిన చాలా సార్లు, యూట్యూబ్ లో చాలా సార్లు చూసిన, థియేటర్ లో అయితే ఎక్స్పీరియన్స్ చేయలే. అట్లాంటిది ఒక్కసారి చూసేసరికి ప్రియతమా ఒక పాట ఉన్నది అన్న, జై చిరంజీవా. ఈ సినిమా మాత్రం నెక్స్ట్ లెవెల్. ఆ టైంలోనే ఇట్లా తీసారంటే సినిమా చాలా గ్రేట్. ఇప్పుడు వాళ్ళకి తెలియదు, 35 ఇయర్స్ ముందు ఆ గ్రేస్ ఎవరు కూడా చెప్పండి, ఎవరికైనా ఉందా? sridevi చాలా మంచి యాక్ట్రెస్. ఆమె ఆ టైంలో ఆ యాక్టింగ్ ఇప్పటికీ చరిత్రలో నిలిచిపోయింది.
అసలు megastar, twinkle twinkle little star, అసలు megastar, one and only megastar. చాలా అంటే చాలా బాగుందండి. 35 ఇయర్స్ బ్యాక్ చూసిన సినిమా మేము 6th class అయినప్పుడు మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత చూస్తున్నాము. చాలా అంటే అసలు ఒక లోకంలోకి రాఘవేంద్రరావు గారు అలా తీసుకెళ్లి ఇలా తీసుకొచ్చారు మమ్మల్ని. అసలు ఒక అద్భుత కావ్యం అన్నమాట. తిరిగి మళ్ళీ ఎవ్వరు చేయలేని మూవీ ఇది. Jagadeka Veerudu one and only megastar, one and only Sridevi Athiloka Sundari. చాలా అంటే చాలా బాగుంది. We are very happy to see in the Hyderabad. చిన్నప్పటి నుంచి నేను అభిమానిస్తానని నా పిల్లలు కూడా అదే ఇష్టాన్ని కంటిన్యూ చేసి నా పిల్లలు ఈ రకంగా టికెట్స్ బుక్ చేసి నన్ను తీసుకొచ్చారు. We love megastar, we love power star.
So viewers చూసాం కదండి, సుదర్శన్ థియేటర్ దగ్గర జగదేక వీరుడు అతిలోక సుందరి మూవీకి ఫ్యాన్స్ మామూలుగా లేరు. ఎప్పుడు వచ్చినా ఈ మూవీ చూస్తూ ఉంటాం. బట్ స్టిల్ ఈ రోజు ఇలా థియేటర్కి వచ్చి దట్టు మంచి క్వాలిటీలో చూడడం చాలా జోష్నిచ్చింది అని చెప్తున్నారు. ఎవరండి అసలు ఎవర్ గ్రీన్ స్టార్ ఎవరైనా ఉన్నారు అంటే megastar chiranjeevi అండ్ sridevi అని చెప్తున్నారు. వాళ్ళ మూవీస్ ఎప్పుడు వచ్చినా చూస్తామని. అండ్ that ఈ రోజు స్పెషల్ గా ఇన్ని ఇయర్స్ తర్వాత వచ్చినటువంటి ఈ మూవీకి నాగశ్విన్ కూడా రావడం జరిగింది, డైరెక్టర్ గారు. ఆయన అడిగితే కూడా ఆయన ఫేవరెట్ మూవీ కూడా ఇదే అని చెప్పారు. అండ్ ఆల్సో నిహారిక కొణిదెలని కూడా మనం చూస్తున్నాము. అండ్ ఆల్సో తన ఫ్రెండ్ అయినటువంటి రితికా గారు కూడా వచ్చారు. సో అందరు సెలబ్రిటీస్ తో పాటు కామన్ పీపుల్ కూడా ఎంజాయ్ చేసే మూవీ ఏదైనా ఉంది అంటే అది Jagadeka Veerudu Athiloka Sundari. And musical hit కూడా అనుకోవచ్చు. అప్పట్లో ఈ మూవీకి వచ్చినటువంటి సాంగ్స్ కి వచ్చినటువంటి రెస్పాన్స్ చూసుకుంటే ఇప్పటికీ ఆ రెస్పాన్స్ అలాగే ఉంది. ఇళయరాజా గారి మ్యూజిక్ ని తలుచుకుంటూ కొంతమంది ఆ పాటలు పాడుతూ చిన్న చిన్న స్టెప్స్ కూడా వేయడం మనం చూసాము. సో ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఇన్ని రోజుల తర్వాత వచ్చినా ఇంకెప్పటికీ వచ్చినా కూడా మళ్ళీ మళ్ళీ రీ రిలీజ్ అయినా కూడా చూస్తూనే ఉంటాం జగదేక వీరుడు అతిలోక సుందరి అని చెప్పారు. సో హోప్ ఈ ప్రోగ్రామ్ నచ్చిందని అనుకుంటున్నాను. జనరల్ గా chiranjeevi గారి ఫ్యాన్స్ ఎవరన్నా ఉన్నా, sridevi గారి ఫ్యాన్స్ ఎవరన్నా ఉన్నా మీకు ఇష్టమైన మూవీ ఏదో కూడా కింద కమెంట్స్ రూపంలో చెప్పడానికి ట్రై చేయండి. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకటేష్ గౌడ్తో Keerthana, Politikos reporting from Sudarshan theatre, RTC cross roads.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.